శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే 21వ తేదీ బుధవారం ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశి వ్యక్తులు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వలన కుంభరాశి వారికి రేపటి రోజున మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. రేపటి రోజున మీ మీద కొందరు దుష్ప్రచారం చేసే విధంగా ఉండబోతోంది. అయితే మీరు దానిని చక్కగా తిప్పికొడతారు. రేపు మీకు నరదిష్టి, నరఘోష బాగా పెరిగిపోతూ ఉన్నాయి. మీరు రేపు ఖర్చులకి దూరంగా ఉండాలి. అలాగే మీరు గొడవలకి దూరంగా ఉండాలి, కోపతాపాలకి దూరంగా ఉండాలి. రేపు మీరు అనవసరమైన వ్యక్తుల సలహాలకి పోవద్దు, దూరంగా ఉండాలి. మీరు చెడు వ్యక్తులకి దూరంగా ఉండాలి. అలాగే మీరు చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. కుంభరాశి వారు షేర్లలో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు ఏమాత్రం మీకు అయితే అస్సలు పనికిరాదు. మీరు రేపు అనవసర కార్యక్రమాలకి డబ్బును ఖర్చు చేస్తారు. ధనపరంగా మిమ్మల్ని కొందరు ఖర్చు పెట్టిస్తారు. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయకూడదు. రేపటి రోజున కుంభరాశి వారికి కుటుంబ సభ్యుల నుంచి చక్కటి తోడ్పాటు లభిస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులతోటి కలిసి చక్కగా టైం స్పెండ్ చేస్తారు. మీరు మీ చిన్ననాటి జ్ఞాపకాలని పంచుకుంటారు. అలాగే మీకు చక్కటి ధనలాభం కూడా కలుగుతుంది. ఇప్పటి వరకు మీరు పడిన ఆర్థిక బాధల నుండి అయితే మీరు బయటపడే అవకాశాలు ఉన్నాయి. మీరు అయితే మీ ధనాన్ని సేవింగ్ చేసే అలవాటు చేసుకోండి. వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నవారికి మీ ప్రయత్నాలలో మంచి ఫలితాన్ని పొందుతారు. చక్కటి వివాహ సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది. ఉద్యోగులకి ఉద్యోగపరంగా లాభం కలుగుతుంది. మీ పనులు రేపటి రోజున వేగంగా పూర్తి చేస్తారు. ఆఫీసులో ఏమైనా తగాదాలు, గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. మీ పనులు సక్రమంగా సాగుతాయి. సహ ఉద్యోగులతో ఉండే గొడవలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ వారికి, కాంట్రాక్టు వ్యాపారులకు శ్రమ ఫలిస్తుంది. మీ పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగడం ద్వారా గొప్ప విజయాలను మీరైతే పొందుతారు. రేపటి రోజున వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు మీ కష్టానికి తగిన ఫలితం అయితే మీరు పొందుతారు. పారిశ్రామికవేత్తలకి, చిత్ర పరిశ్రమ వారికి బాగుంటుంది. ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నవారికి మీ ప్రయత్నాలు నెరవేరుతాయి. ఒక సమాచారం మీకు ఊరటనిస్తుంది. మీరు చెయ్యాలి అని అనుకున్న పనులు రేపటి రోజున నిర్విఘ్నంగా చేసేస్తారు. వ్యాపారపరంగా వృద్ధి కలుగబోతూ ఉంది. మీకు అంతా శుభాలే చేకూరతాయి. పని ఒత్తిడి నుండి మీరు బయటపడతారు. వ్యాపారం ముందుకు సాగుతుంది. అనుకున్నది అనుకున్నట్టుగా మీ పనులు చేస్తారు. ఆరోగ్యం విషయంలో చికాకులు తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి.
విద్యార్థులకి చదువు మీద ఆసక్తి బాగా పెరుగుతుంది. మీ చదువుల్లో మీరు ముందు ఉంటారు. దైవపరంగా కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. ఆర్థిక పరంగా సత్ఫలితాలను మీరు పొందుతారు. విద్యార్థులకి చదువుల పరంగా ఆసక్తి బాగా పెరుగుతుంది. అయితే చదువులలో మరింత కష్టపడి చదివితే తప్పకుండా మంచి ఫలితాలను మీరు సాధిస్తారు. వీరికి రేపటి రోజున దూరపు బంధువుల నుండి కానీ లేదా స్నేహితుల నుండి కానీ శుభకార్య ఆహ్వానం మీరు పొందే సూచనలు ఉన్నాయి. మీకు రేపటి రోజున వ్యతిరేకులను కూడా అనుకూలుగా మార్చుకుంటారు. సోదరులతో వీరికి సఖ్యత నెలకొంటుంది. రేపటి రోజున మీకు వివాహాది శుభకార్యాలలో పాల్గొనే సూచనలు ఉన్నాయి. అలాగే పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆర్థిక వ్యవహారాలలో ఆటుపోట్లు ఎదురవుతాయి. మీరు చేస్తున్న పనులు నిదానంగా అయినా పూర్తి చేసేస్తారు. గృహ నిర్మాణాలలో ప్రతిబంధకాలు ఉంటున్నాయి. రేపు కుటుంబంలో జీవిత భాగస్వామి తరపు నుండి ఆకస్మిక ధనలబ్ధి మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇక అలాగే వీరికి వాహనయోగం కనిపిస్తుంది. ముఖ్యమైన పనులలో మీకు విజయం పొందుతారు. కోర్టు పరంగా కేసులు ఏమైనా ఉంటే వాటిని మీరు పరిష్కరిస్తారు. వ్యాపారులకు వ్యాపారపరంగా నూతనంగా పెట్టుబడులు పెడతారు. పెండింగ్లో ఉన్న పనులను మీరు రేపటి రోజున పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు కూడా సంతృప్తికరంగా సాగనున్నాయి. రేపటి రోజున మీరు కొత్త పనులు చేపడతారు. వ్యూహాత్మక వైఖరితో అనుకున్న పనులు అనుకున్న విధంగా చేసి విజయాలు సాధిస్తారు. చాకచక్యంగా మాట్లాడి మీరు అందరినీ ఆకట్టుకుంటారు. ఉద్యోగులు తమ ఉద్యోగంలో అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్య నుండి కూడా బయటపడతారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారు రేపటి రోజున విఘ్నేశ్వర అష్టక పారాయణ చేస్తే మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.